ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 23. సమాధానమిచ్చే సమాధి. జీవన్ముక్తులు ప్రళయంలో కూడా నశించరని భగవద్గీత యోగవాసిష్టము చెప్తున్నాయి. ఇక పూర్ణ దత్తావతారమైన బాబాకు జీవులను ఉద్ధరించటమే అవతార కార్యం కాబట్టి ఆయన లీల మహాసమాధికి ముందులాగానే నేడు కూడా కొనసాగుతుంది. అంతవరకు భక్తులతో ఆయనకు గల అనుబంధము అలాగే కొనసాగుతుంది. కాకా మహాజనికి నవంబర్ 13, 1918న స్వప్నంలో సాయి కనిపించి, నేను సమాధి చెంది నెల అయింది, మాసిక పూజ చెయ్యి అన్నారు. అతడు నిద్రలేచి చూస్తే ఆ మాట అక్షరాలా నిజమైంది. ఆ రోజు అతడు సాయిని పూజించి కాకా దీక్షిత్, ప్రధాన్, హేమద్బంతులకు భోజనం పెట్టాడు. అలాగే నాగేష్ అనే భక్తుడు సమాధి పక్క గదిలో నిద్రించేవాడు. అప్పుడప్పుడు అతనికి తోటివారికి సమాధి నుంచి రకరకాల సంగీతం వినిపిస్తుండేది. అంతటితో వారా గదిలో నిద్రించటం మానేశారు. కేకే ప్రధానుకు అనేకసార్లు గురుస్థానంలో సాయి భౌతికంగా దర్శనమిచ్చారు. ఒకప్పుడు తాత్యా తీవ్రమైన ఉబ్బసంతో బాధపడ్డాడు. వైద్యుడు మందిచ్చి దానిని అంజీరా పండ్ల రసంతో తీసుకోమన్నాడు. అది ఆ పండ్లు దొరికే ఋతువు కాదు. ఒకరోజు ఆరతి అయ్యాక అతడింటికి వస్తూ, ఇప్పుడు బాబా నన్ను పట్టించుకోవటం లేదా, ఇప్పుడు ఆ పండ్లు దొరకవే, ఏం చేయాలి అనుకున్నాడు. ఆశ్చర్యంగా తలుపు తెరిచేసరికి పూజలో బాబా పటం వద్ద అప్పుడే కోసిన అంజీరాలు 14 ఉన్నాయి. ఒక చైత్రమాసంలో దాసగణు షిరిడీలో 17 రోజులు హరికథ చెప్పాడు. ఒకరోజు పాదాల నుంచి గంగా యమున జలాలు వచ్చిన లీల విని కొందరు భక్తులు నమ్మలేదు. చిత్రం నాటి నుంచి కొన్ని రోజులు సమాధి పడమర అంచున నీరు సన్నగా దారలా కారింది. అదెక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియలేదు. సాయి దేహంతో ఉన్నప్పుడు అతి చనువు వలన వారిని చాలినంత భక్తి శ్రద్ధలతో పూజించలేకపోయానని శ్యామ పరితపించాడు. ఆయన ప్రసాదించిన ఊదీపొట్లము ప్రాణప్రదంగా పూజలో పెట్టుకున్నాడు. అతడు బొంబాయి వెళ్ళినప్పుడు ఒక రాత్రి బాబా కలలో కనిపించి, నేనిచ్చిన బూదీ పొట్లం రోడ్డు పక్కన చెత్త కుండీలో ఉంది, త్వరగా వెళ్ళు అని హెచ్చరించారు. శ్యామ ఇల్లు చేరి చూస్తే పూజలో ఆ పొట్లం లేదు. ఇల్లు సర్దటంతో దానినెవరో తీశారు. ఇంటి పక్కనున్న చెత్త కుండీలో చూస్తే పొట్లం దొరికింది. 1940వ సంవత్సరం నుంచి షిరిడీ వచ్చే భక్తుల సంఖ్య పెరగజొచ్చింది. వారి కోసం వసతి గృహాలు నిర్మించటానికి సంస్థానం వారు గురుస్థానం దగ్గర భూమిని కొనాలి అనుకున్నారు. కేశవనారాయణ్ కులకర్ణి అది అమ్మను అన్నాడు. వారు సాయికి మొరపెట్టుకోగా తరువాతి గురువారం రోజు రాత్రి కులకర్ణికి కలలో బాబా కనిపించి, నిజానికి ఆ భూమి నాది. అది నువ్వు సంస్థానానికి వెంటనే అమ్ము, నీకు మూడింతలు లాభం వస్తుంది అన్నారు. అతడు వెంటనే సంస్థానానికి అమ్మాడు. ఆ పైకంతో అతడు గ్రామంలో వేరొక స్థలం కొనాలని చూస్తే ఆసామి అమ్మనన్నాడు. ఆ ఆసామికి కలలో బాబా కనిపించి ఆ స్థలం అతనికి అమ్మమని చెప్పారు. ఆ వ్యవహారం వలన అతడికి 3 రెట్లు లాభం వచ్చింది.